Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ పెన్షన్ల గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పొందేవారికి కూటమి ప్రభుత్వం కీలక అలర్ట్ జారీ చేసింది. అర్హులైన వారికి ఎవరికీ కూడా పెన్షన్లు ఆపబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. అర్హులందరికీ సెప్టెంబర్ ఒకటో తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ప్రభుత్వం అందజేయనుంది. కొన్ని రోజుల క్రితం కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల అర్హులను గుర్తించడానికి నోటీసులు జారీ చేసింది. వికలాంగుల పెన్షన్లలో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి, ఆరోగ్యంగా ఉండి కూడా పదిహేను వేల రూపాయలు పొందుతున్న వారికి ప్రభుత్వం నోటీసులు పంపింది. ఇక అలాగే ప్రకాశం జిల్లా మొత్తం మీద రెండు వేల ఎనిమిది వందల ఒక మందికి పింఛన్ రద్దు నోటీసులు అందజేశారు. అయితే నోటీసులు పొందిన వారిలో ఎవరైతే అప్పీల్ చేసుకుంటారో వారికి పింఛన్ అందుతుంది. అలానే అర్హులైన అన్ని కేటగిరీల వారికి కూడా పింఛన్లు అందుతాయని ప్రభుత్వం వెల్లడించింది. ఈ క్రమంలో సచివాలయాల ద్వారా నోటీసులు అందుకున్న వారికి సెప్టెంబర్ నెలలో పెన్షన్ నిలిపేస్తారంటూ ప్రచారం జరగడంతో లబ్ధిదారులు ఆందోళన చెందారు. ఇక అలాగే సెప్టెంబర్లో పెన్షన్ ఆగిపోతుందేమోనని భయపడ్డారు. అయితే దీనిపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. అర్హులైన వారిలో ఒక్కొక్కరికి కూడా పెన్షన్ ఆపబోమని, అలానే అనర్హులను తొలగించేందుకు నోటీసులు ఇచ్చామని తెలిపింది. నోటీసులు జారీ చేసిన వారిలో వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్న వారిలో కొందరికి వైకల్యం నలభై శాతం కంటే తక్కువగా ఉంది. అలాగే కొందరు ఆరోగ్యంగా ఉండి కూడా మంచానికే పరిమితమయ్యారని, వీల్ చైర్కే పరిమితమయ్యారని చెప్పి పదిహేను వేల రూపాయలు పొందుతున్నారు. ఇలాంటి వారికే ప్రభుత్వం నోటీసులు జారీ చేసిందని ప్రభుత్వం వెల్లడించింది. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్న వారు ఇతర కేటగిరీల కిందకు మార్చవచ్చని అధికారులు తెలిపారు. అలాంటి వారిలో నలభై ఏళ్లు పైబడిన వారు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉంటే ఆయా వర్గాల పెన్షన్కు అర్హులవుతారని, అలానే హెల్త్ పెన్షన్ తీసుకుంటున్న అనర్హులు కూడా ఇతర కేటగిరీల కిందకు మార్చవచ్చని అధికారులు వెల్లడించారు. ప్రకాశం జిల్లాలో దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఒక మందికి పింఛన్ రద్దు నోటీసులు జారీ చేశారు. అయితే వీరిలో నిజమైన లబ్ధిదారులుంటే వారు తాము అర్హులమని చెబుతూ ఎంపీడీఓకు లేదా మున్సిపల్ కమిషనర్కు అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకున్న వారికి సెప్టెంబర్లో పెన్షన్ అందుతుంది. అప్పీల్ చేసుకోని వారికి మాత్రమే పింఛన్ నిలిపివేస్తారని అధికారులు వెల్లడించారు. ఇక నోటీస్ అందుకున్న వారిలో సగానికి మందికి పైగా అప్పీల్ చేసుకున్నారు. ఈ నెల ముప్పయో తేదీ వరకు అప్పీల్ చేసుకున్న వారికి సెప్టెంబర్ ఒకటి సోమవారం నాడు పెన్షన్ పంపిణీ చేస్తారని అధికారులు వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.